రైట్. ఎన్ని రోజులే పీకేది? ఎన్ని గంటలప్పుడు? ఎంతమంది వచ్చినారు? మీరేం పని చేస్తారు?
కాటిపాప పని చేసుకున్నాం.
మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయలేదా? ఏమన్నారు పోలీసు వాళ్ళు?
వాళ్ళు కూడా 10 రోజుల వరకు టైం ఇచ్చినారు. ఇచ్చినా కానీ పోలీసు వాళ్ళు వచ్చి దీని అట్లా పెరికేసి మీటర్ కూడా తీసేసినారు వాళ్ళు.
ఇప్పుడు మీదికి పట్టా మీ పేరు మీద ఉంది, వాళ్ళకి ఏమన్నా ఆధారం ఉందా మాది అనేటట్లు?
వాళ్ళకు కూడా ఉండాలి సార్.
అంటే ఒకే పట్ట మీద ఇద్దరికి ఇచ్చినారా?
ముగ్గురు, ఇంకొక ఆయన కూడా వరాలమ్మని ఆయన కూడా వచ్చి మాదే.
ఈ పట్టా మీద ఎంతమందికి ఇచ్చినారు?
మాకు తప్ప ఏమేమి చేసుకున్నారో మాకు తెలియదు.
రెండు బ్యాచ్లు మాత్రం, మూడు బ్యాచ్లు.
ఏంటి?
వరాలమ్మ అనే ఆమె, ఒక ఆమె వచ్చి మాదే అని చెప్పి ఆమె పట్టా తీసుకొని వచ్చింది.
కేసు పెట్టింది ఆయన మా మీద.
మళ్ళా వాళ్ళు బండలు నాటి పోయి, బండలు పెట్టిపోయినారు. మళ్ళా వేరే బ్యాచ్ రామకృష్ణ వాళ్ళని వచ్చి వీళ్ళు కొట్టమేసుకుంటే దాన్ని పీకేసి ఇప్పుడు వాళ్ళు బండలు నాటేసి పోయినారు.
రైట్.
అనంతపురం అర్బన్ నారాయణపురం పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో గత 15 ఏండ్ల నుంచి, గత 15 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్న బేడ బుడగ జంగాల ఇళ్ల మీదకి అధికార ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని కొంతమంది దందాలకు తెగబడుతున్నారు. ఇది నిజంగానే ఎమ్మెల్యే గారు చెప్పారా, లేకపోతే ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని వాళ్ళు దందాలు చేస్తున్నారా అనేది ఎమ్మెల్యే గారు మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఈరోజు ఓట్లు వేయించుకోవడానికి, మీకు ఓట్లు గుద్దించుకోవడానికి బేడ బుడగ జంగాలు కావాలి. అలాగే మీ కింద పనిచేయడానికి బేడ బుడగ జంగాలు కావాలి. ఈరోజు 15 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్న కాటిపాపల దేవిక 2018 ఇల్లు పట్టా ఇవ్వడం జరిగితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు ఏ అధికారి కూడా రాని ఈ ఇందిరమ్మ కాలనీకి ఈరోజే కొంతమంది రామకృష్ణ అనే అనుచర వర్గం వచ్చి ఈరోజు ఇక్కడే బండలు పూడ్చడం జరిగింది. అంటే చేతగాని బుడగ జంగాలోళ్ళు అనుకుంటున్నారు. ఆయన ఇంకొక మాట అన్నాడంట, వీడియో మీకు పంపిస్తా, బండలెక్కి మీ అందరి తలలు నరుకుతానంటున్నా. అయ్యా, మీరు ఎంతమంది వచ్చారండి? ఐదు మంది వచ్చినారు. 20 మంది వచ్చారనుకుందాం. 20 మంది మీరైతే ఇక్కడ ఎంతమంది ఉండాలా?
100 మంది పైన. అంటే మీరు కత్తులు పడితే మా వాళ్ళు కత్తులు పడతారు, మీరు గొడవ పడితే మా వాళ్ళు గొడవ పడతారు. ఇది ఒక్కసారి ఆలోచించుకోవాలా. చేతగాని వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు దందాలు చేయడం కాదు. ఈరోజు నేను ఇక్కడున్నా, నేను వచ్చినప్పటి నుంచి కూడా మీకు ఫోన్ చేశా, ఏమని, మీరు రండి మాట్లాడదాం, ఎందుకు బండలు పూడ్చారని. ఒక ఆయన అంటాడు, మేము బాపనోళ్ళము, బుడగ జంగాలలో మేము బాపనోళ్ళు అన్నారని చెప్పేసి. నిజంగా చెప్తున్నా, మీరు బాపనోళ్ళు అనే విషయం బుడగ జంగాలలో అంత తలకాయ లేదంటే అంత ఆలోచన లేదు, మీరు బాపనోళ్ళు అనే విషయం కూడా తెలియదు. నేను ఒక్కటే మాట చెప్పా, ఎంతోమంది జనసేన వాళ్ళతో ఫోన్ చేయించారు, ఇక్కడ ఉన్న అధికార వర్గములతో ఫోన్ చేయించాను. ఒకటే చెప్పా, నరేష్ కొడవండ్ల అనే వ్యక్తి జై భీమరావు భారత్ పార్టీ అనే ఈ పార్టీ ప్రజల కోసం, జాతి కోసం కష్టపడుతుంది. అర్బన్ ఎమ్మెల్యే గారు, మీ మీద వస్తున్న రూమర్లు నిజం అవుతున్నాయి, మీ పేర్లు చెప్పుకుని దందా చేస్తున్నారు. మీరు ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పారు. ఆ సూపర్ 6 సూపర్ హిట్ ఎక్కడైంది? ఇలా అవుతుంది. ప్రజలు నోరు మీద కొట్టడం, వాళ్ళు కట్టుకున్న ఇల్లును గడపడం, వాళ్ళు సంపాదించుకుంటున్న దాని మీద ఎవరు దగ్గరుండి పోలీసు వాళ్ళు కూడా మీటర్ బిగించారంట. పోలీసు వాళ్ళకి సివిల్ మ్యాటర్ ఏందో నాకు అర్థం కాలే. అంటే ఎస్పీ గారికి చేత కాలేదా? ఎస్పీ గారికి చేత కాలేదా అంటున్నా నేను. సివిల్ మ్యాటర్లోకి ఒక ఎస్పీ అనే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ చేయొచ్చు, ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్మెంట్, ఆర్డీఓ, డిఆర్ఓ వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ కావాలా. కానీ కానిస్టేబుల్, ఎస్ఐ గారు ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ తీసుకున్నారని నేను నిగ్గున వేస్తాం, వదలం. ఎమ్మెల్యే గారు మీరు గమనించాలా, గతంలో ఏం జరిగిందో అదే కూడా రాబోయే ఎలక్షన్స్లో కూడా మీకు జరుగుతుంది. మీకు నిజంగానే చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈరోజు చెప్తున్నా మీడియా ముఖంగా. జై భీమ్, జై భారత్.
ధన్యవాదాలు. ఈ ఎమ్మెల్యే గారికి మేము అడుగుతున్నాము, మేము బీదోళ్ళు, జంగాలోళ్ళు, మేము బుడగ జంగాలోళ్ళు. ఇక్కడ ఎన్నో 20 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ గుడిసెలేసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నాము. ఒకరి పైన ఒకరు, ఒకరి పైన ఒకరు వచ్చి మాది పట్టా, మాది పట్టా అని మమ్మల్ని బెదిరించి, ఎవరో ఎమ్మెల్యే పేర్లు చెప్పి జోర్జులం చేసి ఇండ్లు పీకేస్తాం, కొట్టాలు ఉన్నప్పుడు అగ్గిపెట్టి కాలుస్తామన్నారు. కొట్టాలు పీకి షెడ్లు కట్టుకున్నప్పుడు ఇప్పుడు జేసీబీ తెచ్చి పడేస్తున్నాం అంటున్నారు. ఈ రామకృష్ణ, మంగళ రామకృష్ణ అనే వ్యక్తి టార్చర్ ఇప్పుడు 5-6 ఏళ్ళ నుంచి పెడుతున్నాడు. ఇప్పుడు ఈ రోజు కూడా వచ్చి పట్టా మాది ఉంది, రిజిస్టర్లో ఉంది, ఎంఆర్ఓలో ఉంది అని బెదిరించి చూపించి.